రాష్ట్ర సంక్షేమాన్ని, ప్రజల ఉపయోగపడే విధానాలన్నింటినీ పక్కన పెట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ లోకేష్ గారు మాత్రం గెలిచే వరకు యువగళం అన్నారు, పాదయాత్ర అన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నేనున్నాను, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంతో పనిచేయిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రెడ్ బుక్ పట్టుకుని రాష్ట్రం అంతా పర్యటన చేస్తూ ఏదైతే అధికారులు, వైసీపీ పార్టీ వాళ్ళు, మిగతా ప్రతిపక్ష పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం చూపించడానికి తప్ప ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లానే మరి పదకొండు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారేమో కొత్తగా ఈ రోజున ఆయన రెడ్ బుక్ అంటే ఈయన డిజిటల్ బుక్ అని మళ్ళీ ఈయన మొదలెట్టాడు. అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితులు కానీ, అభివృద్ధి కానీ, ఎలా డెవలప్ చేయాలనే విధానం కానీ, ప్రజల యూరియా సమస్యలు కానీ, బస్సు సమస్యలు కానీ, గ్యాస్ సమస్యలు కానీ వీటన్నింటిని వదిలేసి రెడ్ బుక్, డిజిటల్ బుక్ ఈ రెండు బుక్కుల మీద రాష్ట్ర పరిపాలన చేస్తాకి నిశ్చయించుకున్నారు. మొన్నటి వరకు దాకానేమో ఆయన రెడ్ బుక్ వస్తే మిమ్మల్ని అణిచివేస్తానని ఆయన అంటాం. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో డిజిటల్ బుక్ నేను ఇస్తున్నా, రేపటి నుంచి వైసీపీగా అధికారంలో రాగానే మీ రెడ్ బుక్ వాళ్ళందరినీ నేను అణిచివేస్తానంటూ ఒకరిపైన ఒకరు హత్యా ప్రయత్నాలు, దొంగతనాలు చేయటం, అలాగే దోపిడీ చేయటం, ఎవరైతే లోపలేస్తారో ఆ విధంగా రాజకీయ నాయకుల్ని ఇలాంటి గంజాయి కేసుల్లో, వీటిలో దొంగతనాల కేసులు ఇరికించే ప్రయత్నంలో ఉన్నారు తప్ప కనీసం ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఉద్దేశించుకుని ఈ రెండు బుక్కులు పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి ఏంటి అని ప్రతిపక్షంగా ఆయన మాట్లాడట్లేదు, అలాగే అధికార పక్షంగా వీళ్ళ మాట్లాడట్లేదు. రానున్న రోజుల్లో ఈ రెండు కూడా వీళ్ళ వీళ్ళ వర్గాల వారీగా, కులాల వారీగా పోట్లాడుకుంటారు తప్ప రాష్ట్ర భవిష్యత్తుని వీళ్ళు కాలరాస్తారని తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ రోజున పెట్టుబడులు లేవు, పెట్టుబడుల గురించి ఎవరు మాట్లాడరు. కానీ రెడ్ బుక్, డిజిటల్ బుక్ రేపటి నుంచి జరిగేది ఏంటంటే ఈ డిజిటల్ బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యాసం కానీ కావ్యం కానీ రాస్తూ ఉంటారు. జిల్లాల వారీగా మీరు రాసుకోండి, అధికారులందరినీ ఈ బుక్లో యాడ్ చేయండి, వాళ్ళు మనం రాగానే ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా మేము లోపలేస్తాం, కక్ష తీసుకుంటాం. రెడ్ బుక్ ఆయన ఏమంటాడు, కొడాలని లోపలేస్తా, పేరునని లోపలేస్తా, లేకపోతే వైసీపీ నాయకులు నాయకులు లోపలేస్తా కృష్ణా జిల్లా వరకు ఈ ఈయన అంటారు. అంటే ఖచ్చితంగా ఏదైనా ప్రజల అభిప్రాయాలు, ప్రజల మేలు కోరింది ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఈ గొడవలు, విధ్వంసాలు, ప్రతిపక్ష హోదాలు ఏమి కాకుండా జనాలకు ఎలా ఉపయోగపడతాం, పేద ప్రజలకు మనం ఏ విధంగా చేస్తామనే విధానం ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ అని జనాలందరికీ ఇప్పుడు అర్థమైంది. రానున్న రోజుల్లో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మీ ఇద్దరికి బుద్ధి చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్తున్నారో ఓట్ చోరీ అనేది ముందుకు తీసుకొచ్చారు. ఏ విధంగా దొంగతనంగా మీరు ఓట్లు వేయించుకుని ఈ రోజున పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మీరు మాట్లాడుతున్నారు, వీటన్నిటిని బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ పెడన నియోజకవర్గంలో కూడా వీధి వీధికి, గల్లీ గల్లీకి, గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్తాం. ఈ హత్యా రాజకీయాలు, కుళ్ళు కుతంత్రాలు లేకుండా స్వచ్ఛమైన పాలన అందించే వరకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలు మేలు కోరుతుందని తెలియజేస్తున్నాం.